వెన్నెల తాడిస్తూ నడిచే వసంతపురం అనే చిన్న పట్టణంలో, పచ్చని కొండల మధ్య మోహన్ మరియు మధు విడదీయలేని స్నేహితులుగా పెరిగారు. వారు కేజీలో కలుసుకున్నప్పటి నుండి వారి స్నేహం పాఠశాల తోటలో మిగిలిన గుగ్గెలమల్లెల్లా వికసించింది. మోహన్ ఓ ప్రశాంతమైన, జిజ్ఞాసతో నిండిన బాలుడు. పజిల్స్, పుస్తకాలతో గంటల తరబడి గడపగలడు. ఆవిష్కరణలు, ప్రపంచం చుట్టూ ఉన్న కథలు అతని ప్రియమైనవి. మధు అయితే అందుకు పూర్తి వ్యతిరేకం, ఆనందంగా నవ్వుతూ, ఎనర్జీతో నిండినవాణ్ణి, స్కూల్ డ్రమాలలోనో లేదా క్రికెట్ మ్యాచ్లోనో ముందు వరుసలో ఉండేది. వీరి విరుద్ధ లక్షణాల వల్లే వారు పరిపూర్ణంగా ఒకరినొకరు సమతుల్యం చేశారు. ప్రతి ఉదయం వారు కలిసి స్కూల్కి నడుస్తూ అనేక విషయాల గురించి మాట్లాడేవారు. దారిలో ఓ పాత మామిడి చెట్టు దగ్గర ఆగి తమ రహస్యాలను, కలలను, ప్రియమైన తినుబండారాలను పంచుకునేవారు. మోహన్ గట్నెలు ఇష్టపడేవాడు, కానీ మధుకు చింతపండు బొమ్మలంటే పిచ్చి. ఒకరోజు వారి టీచర్ సైన్స్ ఫెయిర్ని ప్రకటించారు. మోహన్ ఉత్సాహంగా నీటిని శుభ్రం చేసే యంత్రం, వాటర్ ప్యూరిఫైయర్ నమూనా తయారు చేయాలని ఆలోచించాడు. అతను తన ఐడియాను మధుతో పంచుకున్నాడు. మధుకి సైన్స్పై పెద్దగా ఆసక్తి లేకపోయినా పెయింటింగ్, క్రాఫ్ట్ అంటే ఇష్టంగా ఉండేది. మనం కలిసి పనిచేద్దాం అని మోహన్ సలహా ఇచ్చాడు. నువ్వు నమూనా డిజైన్ చేస్తే నేను మెకానిక్స్ని చూసుకుంటా. మధు తొలుత ఆలోచించి ఆ తర్వాత ఒప్పుకుంది. వచ్చే కొన్ని వారాలు ఈ జంట ఎంతగానో శ్రమించారు. మోహన్ సాంకేతిక విషయాలను శుద్ధం చేయగా మధు తన కళాత్మకతతో నమూనాను అలంకరించింది. సైన్స్ ఫెయిర్ రోజు వారి ప్రాజెక్ట్ అందరి దృష్టిని ఆకర్షించి మొదటి బహుమతిని గెలుచుకుంది. ఆ అనుభవం మోహన్ మరియు మధుకు విలువైన పాఠాన్ని నేర్పింది. వారి బలాలు ఒకరినొకరు పూర్తిగా పూరకంగా ఉంటాయి. మోహన్ తన ఆలోచనలను మరింత ధైర్యంగా వ్యక్తం చేయడం నేర్చుకోగా, మధు కలసికట్టుగా పనిచేయడం, అర్థవంతమైన దానిని సృష్టించే ఆనందం తెలుసుకుంది. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ జీవితం వారిని వేర్వేరు మార్గాలపై నడిపించింది. మోహన్ ఇంజనీర్ అయ్యాడు, మధు డిజైన్ రంగంలో కెరీర్ కొనసాగించింది. కాని వారి స్నేహం ఎప్పటిలాగే దృఢంగా ఉండేది. వారు కలిసినప్పుడు పాత మామిడి చెట్టు, సైన్స్ ఫెయిర్ విజయాన్ని గురించి తలచుకుంటూ నవ్వుకునేవారు. ఎంత వయసు పెరిగినా మోహన్ మరియు మధు సరదాగా చెప్పుకునేవారు, మేము రెండు వైపులా ఒకే నాణెం, ఒకరు తార్కికత, మరొకరు సృజనాత్మకత. వారి స్నేహం ఈ విషయాన్ని గుర్తుచేసింది: విరుద్ధ లక్షణాలను అంగీకరించగలిగితే అది అందమైన, శాశ్వతమైన దానిని సృష్టిస్తుంది. ఇలా మోహన్ మరియు మధు కథ నమ్మకం మరియు పరస్పర గౌరవం మీద నిర్మించబడిన నిజమైన స్నేహాలు కాలం పరీక్షను సమర్థవంతంగా ఎదుర్కొనేలా చేస్తాయని నిరూపిస్తోంది.